Mahabharatam. ఇంతకుముందు వీడియోలో మనం Pandavas కౌరవుల పుట్టుక గురించి తెలుసుకున్నాం. ఇక ఈ వీడియోలో మనం Pandavas హస్తినాపురానికి రావడం, అలాగే భీముడు Duryodhana కి మధ్య వైరం గురించి తెలుసుకుందాం. Pandavas ఐదుగురు సోదరులు అడవిలో బాగా పెరిగారు. అరణ్యం మనిషికి లభించిన గొప్ప గురువులలో ఒకటి. సరైన మార్గదర్శకత్వం లభిస్తూ అరణ్యపు కఠోరతను అనుభవిస్తూ పెరిగినవాడు ఒక మనిషి పొందగలిగే అత్యుత్తమ విద్యను పొందుతాడు. అందుకే ఆశ్రమాలు ఎల్లప్పుడూ అరణ్యాల పక్కన నిర్మించబడ్డాయి. ఈ విషయాన్ని మర్చిపోకుండా ఉండడానికే. Pandavas ఋషులు మునుల సంరక్షణలో విద్యను పొందారు. కానీ వాటికన్నా గొప్పగా ప్రకృతి తల్లి వారికి జ్ఞానం, బలాన్ని ప్రసాదించింది. వారు బలవంతులు, సహనశీలులు, జ్ఞానులు, ఆయుధ శాస్త్రంలో నిపుణులుగా ఎదిగారు. పాండుకు తన భార్యలతో సాన్నిహిత్యం ఉండకూడదన్న శాపం ఉండేది. కాబట్టి వేరే మార్గంలో భార్యలు సంతానం పొందేలా ఆయన ఏర్పాట్లు చేశాడు. తాను మాత్రం ఋషులతో మమేకమై జ్ఞానాన్ని ఆరాధిస్తూ సాధనలో బ్రహ్మచర్యంలో జీవిస్తూ మహాశక్తివంతుడయ్యాడు. ఒకరోజు ఆయన అడవిలోంచి బయటకు వచ్చి నది ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ నదీ తీరంలో రెండవ భార్య మద్రి స్నానం చేసి బయటకు వచ్చి ఉండగా ఆమెను ఆ స్థితిలో చూసిన పాండు తనను తాను అదుపులో ఉంచుకోలేకపోయాడు. 16 ఏళ్ల నియంత్రణ ఒక్క క్షణంలో చెదిరిపోయింది. అతను ఆమె వైపు దూసుకెళ్లాడు. మద్రి శక్తి మేర ప్రతిఘటించింది. ఎందుకంటే ఆమెకు కూడా ఆ శాపం గురించి తెలుసు, పాండుకు కూడా తెలుసు. అయినప్పటికీ విధి వారిని నడిపింది. పాండు ఆమె ఒడిలో ప్రాణాలు విడిచాడు. మద్రి భయంకర కేకలు వేసింది. భర్త చనిపోయాడన్న భయమే కాదు, తన చేతుల మీదుగా మరణించాడన్న పాపభారము ఎక్కువైపోయింది మద్రికి. ఆ కేకలు విని కుంతి అక్కడికి చేరుకుంది. ఆ దృశ్యం చూసి ఆమె కోపంతో ఉవ్వెత్తున లేచింది. ఎన్నేళ్లుగా మనసులో మగ్గిన భావాలు ఆ రోజు ఒక్కసారిగా విరుచుకుపడ్డాయి. ఇంతకాలం ఎవ్వరూ చెప్పని మాటలు ఆ రోజు ఇద్దరు భార్యల నోళ్ళలో నుండి జారిపడ్డాయి. తర్వాత ఆవేశం చల్లారినప్పుడు కుంతి తన పిల్లల భవిష్యత్తుపై దృష్టి సారించింది. అయితే పాండురాజు చనిపోయిన తర్వాతకి సతీసహగమనం వైపుగా ఇద్దరు భార్యలు నేను వెళ్తాను అంటే నేను వెళ్తాను అనే పోటీగా కనిపించింది. కానీ కుంతి తన స్వభావం ప్రకారం చివరికి అంది, నేను వెళ్ళాలి అని అనుకున్నాను, కానీ నువ్వు వెళ్ళాలి అని నువ్వు నిర్ణయించుకుంటే నేను నీకు ఆ పర్మిషన్ ఇస్తాను అన్నట్టుగా అనేసింది. ఆ క్షణం నుండి కుంతి నిర్దయతో మారిపోయింది. ఒక రాణిలాగా తన పిల్లల గమ్యాన్ని సాధించే దారిలో ఏమి చేయాలి అనే సంకల్పంతో మాత్రమే ఆమె ఆలోచన మొదలుపెట్టింది. తర్వాత Pandavas కుంతి కలిసి 16 ఏళ్ల తర్వాత హస్తినాపురానికి బయలుదేరారు. ఈ వార్త రాజధానికి చేరగానే Duryodhana మనసులో ఈర్ష్య, ద్వేషం ఉప్పొంగాయి. ఇప్పటి వరకు తానే రాజు అవుతాను అని నమ్ముకున్న ఆ యువకుడికి ఒక్కసారిగా చట్టబద్ధ వారసులు ప్రత్యక్షమవ్వడం అతనికి అసహ్యం కలిగించింది. చిన్ననాటి నుంచే తండ్రి ధృతరాష్ట్రుడు చూపులోనూ తన పట్ల భావాల్లోనూ అంధుడిగా ఉండడంతో తనే రాజు అని భావిస్తూ పెరిగాడు. ఇప్పుడు ఈ కొత్త పోటీ అతనికి అసహనంగా మారింది.
ఇంకా పాండవులను చూడకముందే అతని కోపం అగ్నిలా రగిలింది. తన అమాయక సోదరులను కూడా ఈర్ష్యతో రగిలించడం మొదలుపెట్టాడు. వారిలో దుశ్శాసనే తగినవాడని భావించి ఇద్దరు కలిసి ఆగ్రహంతో కాచుకున్నారు. పాండవుల రాక వార్త పట్టణానికి చేరగానే ప్రజలందరూ ఆతృతతో కూడిన ప్రేమతో బయటకు పరిగెత్తారు. ఎందుకంటే వారి మనసులో పాండు ఎప్పుడూ రాజుగానే ఉన్నాడు. అధికారికంగా పట్టాభిషేకం జరగకపోయినా ఆయన దేశానికి సంపదను తెచ్చాడు, విజయాలను అందించాడు, పాలించాడు. 16 ఏళ్ల స్వీయ నిర్వాసం తర్వాత ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆయన పిల్లలు ఎప్పుడూ కనిపించని వారు ఇప్పుడు వస్తున్నారు. అందుకే మొత్తం నగరం ఉత్సాహంతో ఉప్పొంగిపోయింది. పాండవులు కుంతి కలిసి పట్టణంలో అడుగు పెడుతుండగా మన రాజపుత్రులు వచ్చారు అని గుమికూడిన జనసమూహం గర్జించింది. కౌరవుల 100 మంది సోదరులు ధృతరాష్ట్రుడు, గాంధారి, భీష్ముడు, విదురుడు, ఇతర పెద్దలు నగరం ద్వారం వద్దకు వచ్చి స్వాగతించారు. చిన్ననాటి నుంచే ధృతరాష్ట్రుడు పాండుపైనే ఆధారపడేవాడు. పోటీగా కాదు, ఎల్లప్పుడూ కరుణతో చూసే తమ్ముడిలా. కానీ ఇప్పుడు తన పిల్లలు రాజులు కాబోరని తెలుసుకున్నప్పుడు తాను పాండును ప్రేమించాడా లేక అసూయపడ్డాడా అన్న గందరగోళంలో ధృతరాష్ట్రుడు పడ్డాడు. తర్వాత పాండు అంత్యక్రియల ఆచారాలు పూర్తయ్యాయి. ఆ క్షణం నుంచి అనివార్యమైన గతి మొదలైంది. Destiny unfolded itself. ముఖ్యంగా భీముడు Duryodhana ల మధ్య. భీముడు రాక్షసుడి వలె బలవంతుడు. Duryodhana శారీరక బలంలో అతనికి సమానమే. కానీ మొదటిసారి రాజప్రసాదంలోకి వచ్చిన భీముడు ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరితో ఆటలాడుతూ, సరదాగా మసకబార్చుతూ ప్రతి అవకాశంలోనూ కౌరవులను, Duryodhana ని గట్టిగా త్రాసిడేశాడు, ఆట పట్టించాడు. ద్వేషం మొదటి విత్తనం వారు అఖాడాలోకి దిగినప్పుడు మొదలైంది. Duryodhana కి ఎప్పటినుంచో నమ్మకం తాను అఖాడాలో ఎవరితోనూ ఓడిపోను అని. శత సోదరులలో శక్తివంతుడు తానే అని భావించాడు. కానీ భీముడు వరుస విజయాలతో అందరినీ ఆకట్టుకుంటూ ప్రేమను గెలుచుకుంటూ ఉండగా, Duryodhana తప్ప అందరూ భీముడిని ఇష్టపడుతూ ఉండగా Duryodhana ని గర్వం గాయమైంది. అందరి సమక్షంలో కుస్తీకి ఆహ్వానించాడు. ఇతరులకు అది సరదా పోటీ, కానీ వీరిద్దరికీ అది ప్రాణపణ పోరాటం మొదలైంది. అది అలా మొదలవగానే భీముడు క్షణాల్లోనే Duryodhana ని నేలకూల్చాడు. Duryodhana ని గర్వం పగిలిపోయింది. అతడు ఊహించలేకపోయాడు తాను అఖాడాలో ఓడిపోవచ్చు అని. ఆ అవమానం అతని ద్వేషాన్ని మంటలా రగిలించింది. ఆ ద్వేషం ఇక దాచుకోలేనిదిగా మారిపోయింది. అంతే, ఆ క్షణం నుండి Duryodhana ని ద్వేషం భీముడిపై బహిరంగమైంది. అతను భీముని ప్రాణం తీసే కుట్రలు ఇక మొదలుపెట్టేశాడు. ఇంతలో శకుని, అతని మామయ్య, సలహాదారుడిగా మంత్రి రూపంలో రాజప్రసాదంలోకి ప్రవేశించాడు. కానీ శకుని ఎలా శకుని అయ్యాడో తెలుసుకోవాలి. ఎందుకంటే నేడు భారతదేశంలో శకుని అనే పదం వింటే ఎవరు దాని పేరు అనుకోరు. అది ఒక లక్షణం, ఒక మోసం, ద్రోహం, చతురత, దురుద్దేశంతో నిండిన మనిషి అని భావిస్తారు. కానీ ఒక మనిషి ఇలా ఎలా అవుతాడు? శకుని గాంధారి సోదరుడు. గాంధారి ధృతరాష్ట్రుడిని వివాహం చేసుకున్నప్పుడు వారి పెళ్లి విందు హస్తినాపురానికి వచ్చిన తరువాత భీష్ముడు ఒక భయంకరమైన నిజాన్ని గ్రహించాడు. గాంధారి సాంకేతికంగా ఒక విధవ. ఎందుకంటే ఆమెకు ముందు ఒక మేకతో వివాహం జరిగింది. ఈ వార్త పాకిపోవడంతో ప్రజలు రాజు విధవను పెళ్లి చేసుకున్నాడు అని మాట్లాడడం మొదలుపెట్టారు.
ఇది విన్న భీష్ముడు ఆగ్రహంతో ఉవ్వెత్తున లేచాడు. కురువంశం మోసపోయిందని భావించాడు. అందుకే గాంధారి తండ్రిని, అన్నదమ్ములందరినీ గృహ నిర్బంధంలో ఉంచాడు. బయటకు చూస్తే అది అతిథి సత్కారం లాగా, కానీ వాస్తవానికి ఒక బంధనం. తలుపులు కూడా వాళ్ళు తెరవలేరు, మూయలేరు. ఇన్ఫ్యాక్ట్ వేరే వాళ్ళు వచ్చి తెరుస్తారు, మూస్తారు. బేసిక్గా ఎక్కువసార్లు తలుపులు మూసి ఉంచుతారు. అంటే హోటల్ కాలిఫోర్నియా లాంటిది. మనం రావచ్చు, కానీ బయటికి వెళ్ళలేరు. ఆ కాలంలో ధర్మశాస్త్రం ప్రకారం పెళ్ళైన అమ్మాయి కుటుంబం మొదటిసారి అల్లుడి ఇంటికి వచ్చినప్పుడు వారి సత్కారం జరుగుతున్నంత కాలం వారు అక్కడి నుండి వెళ్ళకూడదు. కాబట్టి వారిని రోజు భోజనంతో సత్కరిస్తూ ఉంచారు. కానీ ఆ భోజనం పరిమాణం నిత్యం తగ్గిపోతూ వచ్చింది. రోజు రోజుకి అన్నం తక్కువ అవుతూ చివరికి ఒక ముద్ద మాత్రమే. సో తాము అక్కడి నుండి వెళ్ళిపోలేరు, ఎందుకంటే ఇంకా సత్కారం జరుగుతుంది కాబట్టి. కానీ ఆకలితో ఒకరి తర్వాత ఒకరు క్షీణించి ఎముకలుగా మారిపోయారు. తమ పరిస్థితి అర్థమయ్యాక వారు నిర్ణయించుకున్నారు, ఇలా ఉంటే మనం చచ్చిపోతాం, అయినప్పటికీ వెళ్ళడం ధర్మ విరుద్ధం, మన కూతురు ఇక్కడే ఉంది కాబట్టి. సో మనలో అత్యంత తెలివైన ఒక్కడు బతకాలి, మన అందరం ఉపవాసం ఉండి మన ఆహారం అంతా ఆ ఒక్కడికి ఇవ్వాలి, అతడు బతికి మనపై జరిగిన ఈ అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని నిర్ణయించుకున్నారు. అలా అందరూ ఆహారాన్ని శకునికే ఇచ్చారు. తండ్రి అన్నదమ్ములు ఒక్కొక్కరుగా చనిపోతూ ఉండగా శకుని వారి ముందే ఆహారం తిన్నాడు. తండ్రి అతనికి చెప్పాడు, నువ్వు బలంగా బతికి మన ప్రతీకారం తీర్చాలి అని. అన్నదమ్ములు చనిపోయాక కూడా వారిని బలంగా గుర్తుంచుకోవడానికి శకుని వారికి మిగిలిన శరీర భాగాలను లైక్ గుండెలు, మూత్రపిండాలను తిని అతను బలాన్ని పొందాడు. తండ్రి చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు మంచం మీద నుంచి తన కర్ర తీసి శకుని కాలి మడమపై బలంగా కొట్టి విరిచాడు. శకుని నొప్పితో కేక వేసి అడిగాడు, ఎందుకు తండ్రి, ఎందుకు ఇప్పుడు అని. నీ కాలు విరిచాను, నీవు ఎప్పుడూ జారిపడుతూ నడవాలి. ప్రతిసారి జారినప్పుడు నీకు గుర్తు రావాలి నీ సోదరుల మాంసం ఎందుకు తిన్నావో, నీలో ఆ ద్వేషం ఎందుకు ఉందో, నువ్వు అసలు ఎందుకు బతికున్నావో, ప్రతీకారం కోసం మాత్రమే అని చెప్పి తండ్రి మరణించాడు. శకుని అప్పుడు బయలుదేరాడు ఒకే లక్ష్యంతో, కురువంశాన్ని నాశనం చేయడం. అతను తిరిగి వచ్చి మంత్రిగా చేరి Duryodhana లో తనకు అనుకూలత, స్నేహం కనుగొన్నాడు. Duryodhana అతన్ని అత్యంత మేధావిగా భావించాడు, ఎందుకంటే శకుని ప్రతి విషయానికి ఒక మార్గం కనుగొనగలిగేవాడు. తండ్రి మరణించే ముందు అతనికి చెప్పాడు, నా మరణం తర్వాత నా వేళ్లను తీసి వాటితో పాచిక గుళికలు తయారు చెయ్యి. వాటిలో నేను తంత్రబలం కల్పిస్తాను, అవి నీకు అనుకూలంగా తిరుగుతాయి, ఎవరూ నిన్ను ఎప్పుడూ పాచికల్లో ఓడించలేరు అని. శకుని తన తండ్రి వేళ్లతో పాచికలు తయారు చేశాడు. అవే అతని ఆయుధాలు. యుద్ధవీరుడు కాకపోయినా తన మాయా పాచికలతో ప్రపంచాన్ని గెలుస్తానని శకుని నమ్మాడు. Duryodhana కి అతడు అత్యంత మిత్రుడయ్యాడు. ఎందుకంటే Duryodhana డి మనసు ద్వేషం, అసూయతో నిండిపోయింది. శకుని ఆ విషయాన్ని మరింతగా పెంచాడు, పోషించాడు. Duryodhana ధైర్యవంతుడు, కానీ చతురుడు కాదు. తన మనసులో ఉన్నదాన్ని నేరుగా మాట్లాడేవాడు. రాజుకు తగని విధంగా తన హృదయాన్ని బయట పెట్టేవాడు.
అయితే Duryodhana ఒకసారి తండ్రి ముందు తన మనసులోని మాటలు బహిర్గతం చేస్తూ మాట్లాడినప్పుడు శకుని అతనితో అన్నాడు, Duryodhana, దేవుడు మనిషికి మాట ఇచ్చాడు మనసులోని విషయాన్ని వ్యక్తపరచడానికి కాదు, దాచడానికి. అదే శకుని తత్వం. అలా శకుని Duryodhana మనసులోని విషాన్ని పోషిస్తూ ప్రతి రక్తకణంలోకి ఆ విషాన్ని నింపాడు. ఒక్క ద్వేషం మాత్రమే ఉన్న చోట ఇప్పుడు ప్రతి కణం విషపూరితమైంది. శకుని Duryodhana బోధించాడు, శత్రువు ఉన్నప్పుడు అతన్ని ఎగతాళి చేయడం, కొట్టడం, దూషించడం ఇవన్నీ మూర్ఖులు చేసే పనులు. నిజమైన విజేత ఒకసారి శత్రువుని గుర్తిస్తే వెంటనే అతన్ని అంతం చేయాలి. అంతకంటే తక్కువ ఏదైనా చేసినా అది మూర్ఖత్వమే అని. Duryodhana అడిగాడు, కానీ మహల్లో, అక్కడ ఉన్న రాజమహల్లో నా బంధువు భీముణ్ణి ఎలా చంపగలను అని. శకుని అనేక యుక్తులు సూచించాడు. Duryodhana తండ్రి ముందు నిలబడి నిట్టూర్చాడు, నేను ఎన్నిసార్లు భీముణ్ణి చంపడానికి ప్రయత్నించాను, కానీ ప్రతిసారి ఆయన తప్పించుకుంటున్నాడు అని. అది విన్న ధృతరాష్ట్రుడు విస్తుపోయాడు. రాజభవనంలో ఇద్దరు సోదరులు, 16 ఏళ్ల పిల్లలు ఒకరినొకరు చంపేందుకు ప్రయత్నిస్తున్నారు అని. అయితే శకుని అన్నాడు, భవనంలో ఇది సాధ్యం కాదు, బయటకు తీసుకెళ్లి చంపాలి. మాయతో సాధ్యం కాదు, అతను బలవంతుడు, ఎద్దుల కపటంతో చావడు. భీముడితో స్నేహం చేయి, నవ్వు, ప్రేమించు, అక్కన చేర్చు, అతను అమాయకుడు, చిరునవ్వు నవ్వితే చాలు అతను పడిపోతాడు అని. Duryodhana మోసపూరితమైన నైపుణ్యం నేర్చుకున్నాడు శకుని దగ్గర. ధైర్యవంతుడైన యోధుడు, కానీ మోసం అనే కళ అతనికి శకుని నేర్పించాడు. ఇక అతని ద్వేషం మోసరూపంలో మారిపోయింది. శకుని ఒక్కొక్క అడుగులో అతని ద్రోహపథంలోకి నడిపించాడు. Duryodhana ఇప్పుడు Pandavas అందరితో స్నేహం చూపించాడు, ముఖ్యంగా భీముడితో. అందరూ అతన్ని నమ్మారు, సహదేవుడు మినహాయించి. వాళ్ళు అనుకున్నారు, మా మేనబావ నిజంగా మారిపోయాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు అని. కానీ వారిలో ఒకడైన సహదేవుడు మాత్రమే దూరంగా ఉన్నాడు. వారిలో అత్యంత జ్ఞాని. అతనికి ఈ జ్ఞానం ఎలా వచ్చింది అంటే, ఒకరోజు అరణ్యంలో అగ్ని చుట్టూ తన కుమారులకు బోధిస్తూ పాండు చెప్పాడు, ఈ 16 సంవత్సరాలు నేను సాధన చేశాను. కేవలం మీ తల్లుల నుండి దూరంగా ఉండడం మాత్రమే కాదు, నేను బ్రహ్మచర్య సాధన చేశాను. దీనివలన నా అంతరంలో అపారమైన శక్తి, అద్భుతమైన దృష్టి, జ్ఞానం కలిగాయి. కానీ నేను గురువు కాదు. దీన్ని మీకు ఎలా అందించాలో నాకు తెలియదు. కాబట్టి నేను మరణించిన రోజున మీరు చేయవలసింది ఒకటే, నా మాంసంలో కొద్దిగా తీసుకొని తినాలి. మీరు నా మాంసాన్ని మీ మాంసంలో భాగం చేస్తే నేను సేకరించిన జ్ఞానం మీకు వస్తుంది. దానికోసం మీరు శ్రమించాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. అలా పాండు అకస్మాత్తుగా మరణించాడు. అతని దేహాన్ని దానం చేశారు. ఆ భావోద్వేగంలో మిగతా వారంతా ఈ మాటను పూర్తిగా మర్చిపోయారు. కానీ వారిలో అత్యంత చిన్నవాడైన సహదేవుడు ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. అతను ఒక చీమ పాండు మాంసపు చిన్న ముక్కను మోస్తూ వెళ్తున్నది చూశాడు. వెంటనే తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. అతను ఆ చిన్న ముక్కను చీమ నుండి తీసుకొని తిన్నాడు. అప్పుడు జ్ఞానం, బలం అతనిలో పెరిగాయి. సహదేవుడు దానివల్ల రాజుల్లోనే ఒక ఋషిగా మారేవాడు. కానీ Krishna అది గమనించాడు. ఈ జ్ఞానం విధి ప్రవాహాన్ని ఆపేస్తుంది, ఫేట్ని మారుస్తుంది అని.
కాబట్టి Krishna తర్వాత దశలో జోక్యం చేసుకున్నాడు. Krishna జోక్యం చేసుకొని సహదేవునితో అన్నాడు, ఇది నా ఆజ్ఞ, నీవు నీ జ్ఞానాన్ని ఎప్పటికీ వ్యక్తం చేయకూడదు. ఎవరో నిన్ను ఏదైనా అడిగితే నీవు ప్రశ్నకు ప్రశ్నతోనే సమాధానం ఇవ్వాలి, కానీ నీ జ్ఞానాన్ని జీవితంలో ఎవరితోనూ పంచుకోవద్దు అని. ఆ తర్వాత సహదేవుడు ఎప్పుడూ ప్రశ్నల ద్వారానే సమాధానం ఇచ్చేవాడు. ఈ సమాధానాల అర్థం తెలుసుకునే జ్ఞానం కొద్ది మందికే ఉండేది. వారు అర్థం చేసుకున్న వారు అతని జ్ఞానాన్ని గ్రహించారు. అర్థం కాని వారు మాత్రం ఇతడు ప్రతి దానిలో అస్పష్టత సృష్టించాలనుకుంటున్నాడు అని అనుకొని పిచ్చోడు అనుకొని వదిలేసేవారు. ప్రశ్నలతో సమాధానం ఇవ్వడం ద్వారా జ్ఞాని వేషం వేస్తున్నాడు అని. కానీ వాస్తవానికి అతడు Krishna డి ఆజ్ఞని అనుసరిస్తున్నాడు. Krishna అన్నాడు, నువ్వు ఎప్పుడూ ప్రశ్నకు నేరుగా సమాధానం ఇవ్వకూడదు, నీ జ్ఞానాన్ని ఎవరికి చూపించకూడదు. ఎవరు ఏదైనా అడిగితే ప్రశ్నతోనే సమాధానం ఇవ్వు, అప్పుడు వారు నిజమైన సమాధానం గ్రహించలేరు, కానీ జ్ఞానం ఉన్నవారు మాత్రం దాన్ని గ్రహిస్తారు అని. అందుకే సహదేవుడు మాత్రమే Duryodhana హృదయాన్ని చూశాడు. అది విషంతో నిండిందని గ్రహించాడు. మిగతా నలుగురు అన్నదమ్ములు Duryodhana ప్రేమలో మునిగిపోయారు. Duryodhana వారికి బహుమతులు ఇచ్చాడు. భీముడికి మాత్రం ఆహారమే ప్రియమైన బహుమతి. కాబట్టి Duryodhana అతనికి కావాల్సినంత తిండి ఇచ్చేవాడు. భీముడు ఆహారం చూసిన వెంటనే తనలోని భుక్తి అంతా మర్చిపోయేవాడు. ఎవరు తిండి ఇస్తే వాళ్ళే అతని స్నేహితులు. అతనికి ఎప్పుడూ ఆకలే. ఒకరోజు Duryodhana ఒక పిక్నిక్ ప్లాన్ చేశాడు. శకుని జాగ్రత్తగా పిక్నిక్ ప్రణాళిక వేశాడు. వారు ప్రమాణకోటి అనే ప్రదేశంలోని నదీ తీరంలో ఒక మండపం ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్లారు. భోజనం విస్తారంగా వడ్డించారు. Duryodhana స్వయంగా ఆతిథ్యం ఇచ్చాడు. ప్రతి Pandavas కి దగ్గరికి వెళ్ళి చేత్తోనే తినిపించాడు. అందరూ ప్రేమతో మత్తెక్కిపోయారు. సహదేవుడు మాత్రమే ఒక మూలన కూర్చున్నారు. మిగతా వారు తిని మునిగిపోయారు. తర్వాత మిఠాయిలు వడ్డించారు. ప్రతి ఒక్కరికి ఒక పళ్ళెంలో ఇచ్చారు. కానీ భీముడికి మాత్రం ప్రత్యేకంగా సమాన పరిమాణంలో వడ్డించారు. కానీ భీముడి మిఠాయిలో విషం కలిపారు. అది నెమ్మదిగా పనిచేసే రకం. భీముడు ఆ పళ్ళెం అంతా తిన్నాడు. తర్వాత అందరూ నదిలో ఈత కొట్టడానికి వెళ్ళారు. పిల్లల్లా ఆడుకున్నారు. భీముడు ఒడ్డుకు వచ్చి కూర్చున్నాడు. కానీ అలసిపోయి మూర్చపోయాడు. మిగతా వారు తిరిగి మండపానికి వెళ్ళిపోయారు. Duryodhana తిరిగి వచ్చి భీముడు అచేతనంగా ఉన్నాడని చూశాడు. తన చేతులు కాళ్ళు కట్టేసి నదిలో తోసేశాడు. భీముడు మునిగిపోయాడు. పాములతో నిండిన ప్రాంతంలో పడిపోయాడు. అవన్నీ వందల సార్లు అతన్ని కాటేశాయి. కానీ భీముడు మళ్ళీ మళ్ళీ బతికి వచ్చాడు. అది ఎలా అన్నది మనం వచ్చే వీడియోలో చూస్తాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.